అధికారిక లాంఛనాలతో రామోజీ అంత్యక్రియలు. సో మీరు చూసుకున్నట్లయితే telangana CM revanth Reddy గారు సో అధికారిక లాంఛనాలతో ఎవరైతే ఈనాడు అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మవిభూషణ్ పురస్కార గ్రహీత చెరుకూరి రామోజీరావు మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా అన్నారన్నమాట. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. తెలుగు పత్రిక మీడియా రంగానికి రామోజీరావు లేని లోటు ఎప్పటికీ కూడా పూడ్చలేరని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అన్నారు. అయితే అధికారిక లాంఛనాలతో రామోజీ అంత్యక్రియలు అయితే జరుగుతాయన్నారు. రామోజీరావు అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సిడబ్ల్యూసి సమావేశం కోసం ఢిల్లీ వెళ్ళిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఏర్పాట్లు పర్యవేక్షించాల్సిందిగా రంగారెడ్డి జిల్లా సైబరాబాద్ కమిషనర్ పిఎస్ ద్వారా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా అధికారిక లాంఛనాలతో ఈయన కార్యక్రమాన్ని అయితే పూర్తి చేస్తున్నారు. సో ముఖ్యంగా దేశం ప్రధానమంత్రి మోడీ, అదేవిధంగా మిగిలిన రాష్ట్రాలకు సంబంధించిన ప్రధాన ముఖ్య వ్యక్తులందరూ కూడా ఈయనకైతే సానుభూతి తెలియజేశారు.